మీ బాణ పొట్ట కరగాలంటే అవిసె గింజలు ఇలా తినండి. కొవ్వు కొవ్వొత్తిలా కరగాల్సిందే. మీరు తినే కూరగాయలు, పండ్ల సలాడ్స్లో కూడా అవిసె గింజలను యాడ్ చేసుకోవచ్చు. అవిసె గింజలు యాడ్ చేసిన సలాడ్స్ తింటే జీర్ణ సమస్యలు రావు, బరువు తగ్గొచ్చు. అలాగే అవిసె గింజల నూనెలో ఆల్ఫా లినోలెనిక్ యాసిడ్ కూడా ఉంటుంది. ఇది బరువు నియంత్రణలో సహాయపడుతుంది. వంటల్లో, సలాడ్స్లో ఈ నూనెను యాడ్ చేసుకోవచ్చు. అవిసె గింజల్లో omega three fatty acids, lignans, fibre, protein పుష్కలంగా లభిస్తుంది. వీటిలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. అవిసె గింజలు తినడం వల్ల సులభంగా బరువు తగ్గొచ్చు. అవిసె గింజలతో తయారు చేసిన టీ తాగడం వల్ల బెల్లీ ఫ్యాట్ వేగంగా కరుగుతుంది. FlaxSeeds, దాల్చిన చెక్క, తేనెతో ఈ టీ తయారు చేస్తారు. ఉదయాన్నే మేల్కొన్న వెంటనే అవిసె గింజల నీటిని తాగండి. వారానికి రెండు లేదా మూడు సార్లు గింజల నీటిని తాగడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అవిసె గింజలను వివిధ రకాల స్మూతీల్లో యాడ్ చేసుకోవచ్చు. స్మూతీల్లో అవిసె గింజలు కలిపి తీసుకోవడం వల్ల కడుపు నిండిన ఫీల్ వస్తుంది. దీంతో బరువు తగ్గేందుకు దీంతో బరువు తగ్గేందుకు పొట్ట కరిగేందుకు కూడా అవకాశం లభిస్తుంది. పెరుగులో అవిసె గింజలు యాడ్ చేసి తినడం వల్ల బరువు తగ్గొచ్చు. ఈ రెండింటిని కలిపి తినడం వల్ల జీవక్రియ రేటు పెరుగుతుంది. దీంతో క్యాలరీలు వేగంగా బర్న్ అవుతాయి, కొవ్వు కరుగుతుంది. మీరు తినే కూరగాయలు, పండ్ల సలాడ్స్లో కూడా అవిసె గింజలను యాడ్ చేసుకోవచ్చు. అవిసె గింజలు యాడ్ చేసిన సలాడ్స్ తింటే జీర్ణ సమస్యలు రావు, బరువు తగ్గొచ్చు. అవిసె గింజల నూనెలో ఆల్ఫా లెనోలెనిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది. ఇది బరువు నియంత్రణలో సహాయపడుతుంది. ఇవి బరువు తగ్గడానికి సహాయపడతాయి. FlaxSeeds బాల్స్ తింటే జీర్ణ సమస్యలు తగ్గుతాయి. వేయించిన అవిసె గింజలు తినడం వల్ల రుచితో పాటు ఆరోగ్యము లభిస్తుంది. వేయించిన ఫ్లాక్స్ తినడం వల్ల పొట్ట వేగంగా కరుగుతుంది.